అన్నీ చాలా వ్యతిరేకంగా ఉన్నాయని చెప్పేసి వారు దాన్ని రిజెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అయితే గతంలో డ్రెస్సింగ్ రూముల్లో జరిగే అంశం ఇప్పుడు కెమెరాల ముందుకు వచ్చి జరుగుతున్న నేపథ్యంలో ఇది చాలా వైరల్గా మారిపోయింది. సో అయితే ఇక్కడ నుంచి బ్యాటర్లపై మరింత ఫోకస్ ఉండనుంది. సో అది నిర్దేశించిన వెడల్పు కంటే ఎక్కువగా ఉన్నట్లయితే అది ఖచ్చితంగా తిరస్కరణకు గురయ్యే అవకాశం ఉంది. మైదానంలో హార్దిక్ పాండ్యా కానీ, హెట్మేర్ కానీ, నితీష్ రాణా కానీ, సాల్ట్ కానీ బ్యాటర్లు ఎంపైర్లు జరిగిన మ్యాచెస్లో వీళ్ళ బ్యాటింగ్ సంబంధించి వీళ్ళ బ్యాట్లని ఎంపైర్లు చెక్ చేయడం కూడా జరిగింది. బ్యాట్ తనిఖీ చేయడం వల్ల ఆటకు అంతరాయం కలుగుతుందనే భయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అయితే ఇది పెద్ద విషయం కాదని మ్యాచ్ ప్రారంభానికంటే ముందే డ్రెస్సింగ్ రూమ్ లో ఎంపైర్లతో బ్యాట్లను టెస్ట్ చేయించుకోవడం ద్వారా టైం మిగులుతుందని ఎంపైర్లు కానీ బీసీసీఐ కానీ చెప్పడం జరుగుతుంది. బ్యాట్ సైజుకి సంబంధించి నిబంధనలు ఉల్లంఘించారు, తిరస్కరణకు గురైన బ్యాట్లతో ఇప్పటివరకు మ్యాచ్ ఆడారని అయితే, ఎందుకంటే ఈ సీజన్లోనే ఆ రూల్ తీసుకొచ్చారు కాబట్టి ఈ సీజన్లో అయితే ఎలాంటి ఆరోపణలు అయితే రాలేదు. అందరూ ఇప్పటివరకు జరిగిన ప్రతి మ్యాచ్లో కూడా అందరూ బ్యాట్లను టెస్ట్ చేయించుకునే గ్రౌండ్లోకి అయితే రావడం జరిగింది. రానున్న రోజుల్లో ఇక బ్యాట్ థిక్నెస్ విషయంలో కానీ, లేదంటే కొన్ని కొన్ని సందర్భాల్లో బ్యాట్స్మెన్ సైగ చేస్తూ ఉంటారు, బ్యాట్ బాగలేదు వేరే బ్యాట్ తీసుకుని రమ్మని చెప్పేసి. ఆ క్రమంలో ఖచ్చితంగా బ్యాట్ గురించి ఖచ్చితంగా అక్కడికక్కడ టెస్ట్ చేయడం జరిగింది గ్రౌండ్లో. ఆ బ్యాట్లు ఎంపైర్లు సూచించినవే వాడాలి ఇక్కడ నుంచి. సో దానివల్ల ఏమవుతుందంటే బ్యాట్ విడ్త్ కూడా బౌండరీకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని స్ట్రైక్ చేసే టైంలో వాటి పవర్ పాయింట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ట్రిగర్ అయిందంటే, బాల్ కనెక్ట్ అయిందంటే అది ఖచ్చితంగా బౌండరీ లైన్కి వెళ్తుంది. సో దానికి సంబంధించి ఇంకా బ్యాలెన్స్డ్గా ఉండాలి. బ్యాటర్ బౌలర్ బ్యాలెన్స్డ్గా ఉంటేనే ఎక్కువ వికెట్లు తీసుకోవడానికి కానీ ఎక్కువ స్కోర్ రన్ చేయడానికి కానీ అవకాశం ఉంటుంది. అప్పుడే ఐపీఎల్ కానీ క్రికెట్ కానీ ఏదైనా చూడడానికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో బ్యాటర్ ఎంత పర్ఫామ్ చేస్తాడో బౌలర్ కూడా అంతే పర్ఫామ్ చేయాలి. అందుకనే ఇద్దరికి అటు బాల్ చేంజ్ చేసుకునే ఆప్షన్, ఇటు బ్యాట్ చేంజ్ చేసుకునే ఆప్షన్ రెండింటిని ఐపీఎల్ కానీ బీసీసీఐ కానీ కల్పించింది. సో బ్యాటింగ్కి సంబంధించి ఉన్న అపోహలు అయితే ఇవి. సో బీసీసీఐ నిబంధనల ప్రకారం ఇందాక మెన్షన్ చేసిన విడుదలన్నీ ఫాలో అయితేనే ఖచ్చితంగా మంచి గేమ్ ఆస్వాదించే అవకాశం ఉంది. Thank you for watching.